Hi friends, welcome back to my channel. ఈరోజు ఆలూ పరోటాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఆలుగడ్డలని బాగా కుక్కర్లో ఉడికిచ్చేసుకోండి. ఉడికిచ్చి ఇలా బాగా మెదుపుకోవాలి. చేతితో కానీ మెదుపుకోండి, లేకపోతే స్మాషర్ తీసుకొని బాగా ఎక్కడ చంక్స్ లేకుండా ఆలుగడ్డ ఇట్లా సాఫ్ట్గా బాగా పిసుక్కి పక్కన పెట్టుకోవాలి మనం అంతా స్మాష్ చేసుకొని. ఇప్పుడు అందులోకి మనము మసాలా స్టఫింగ్ కదా ఇది, ఆలు ఏమేమి వేసుకోవాలా స్టఫింగ్కి ఇది అది అని ఏం లేదు, మీకు కాబట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉప్పు, పసుపు, కారం వేసుకొని మనం ఏదైనా వేసుకోవచ్చండి స్టఫింగ్కి. మీకు రుచికి మీ ఇంట్లో మీ టేస్ట్ని బట్టి మీరు, నేను బేసిక్ మెథడ్ చూపిస్తున్నాను ఇది చేసుకోవడము. ఉప్పు వేసాను, ఇప్పుడు పసుపు, కారము మీకు రుచికి తగినంత వేసుకోండి ఇవన్నీ. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇప్పుడు వేస్తుండేది కొద్దిగా గరం మసాలా. అలాగే అల్లం వెల్లుల్లి కొద్దిగా దంచి పెట్టుకున్నాను కదా, ఇది వేసుకుందాము. మీరు వద్దనుకుంటే ఉత్త వెల్లుల్లి కూడా దంచి వేసుకోవచ్చు. ఇప్పుడు చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి అండి చిన్నగా చాప్ చేయండి. పచ్చిమిర్చి పిల్లలు తినేటట్లుంటే పచ్చిమిర్చి వేయొద్దండి, దంచి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి పిల్లల నోటికి దొరకకుండా బాగుంటుంది. అలాగే చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, మీరు ఇందులోకి చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నిమ్మపండు పిండుతున్నాను, అర్ధం ఉప్పు ఇంత నిమ్మపండు పిండి వేసుకోండి. నా అర చెక్క నిమ్మపండు అయితే చాలు. బాగా ఇప్పుడు ఇవన్నీ మనము మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము, ముద్దలాగా తయారు చేసుకుందాము. ఇంక ఇదేం వేడి చేసే అవసరం లే, ఆలుగడ్డలు ఒకటే మనం ఉడికించుకుంటే ఇవన్నీ స్టఫింగ్ని నీట్గా ఇలా కలిపేసుకొని మనము ముందుగానే గోధుమ పిండి కలిపి పెట్టుకోవాలి. చూపిస్తాను నేను అది కూడా ఎలా కలుపుకోవాలని. ఇది ఇంత బాగా మిక్స్ చేసి ఇలా ముద్దగా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు మీరు కావాలంటే టేస్ట్ చేయండి, ఉప్పు కారం అంతా ఏం సరిపోయిందా లేదా అని చేసుకొని మనము ఇది స్టఫ్కి సరిపోయేంత చేసుకోవాలి. నేను ముందుగానే ఇలా చపాతీ పిండి లాగా కొద్దిగా మెత్తగా కలుపుకున్నాను. మనము ఎప్పుడే కానీ స్టఫింగ్ యా కన్సిస్టెన్సీ ఉంటుందో అదే కన్సిస్టెన్సీ పిండిని కలుపుకోవాలి, అప్పుడే మనకి బాగా వస్తుంది. చూడండి, బాగా ఇలా నాదుకొని క్లీన్గా మనం ముద్దని పక్కన పెట్టుకొని చపాతీ ముద్ద తీసుకుందాం. ఇప్పుడు చపాతీ కింద కొంచెం తక్కువ సైజులో తీసుకోండి, చిన్నగా. ఇది ఎంత తీసుకుంటాం దానికన్నా కొంచెం ఎక్కువే ఇది తీసుకోండి పొటాటో ఇది.
పూర్ణంలాగా పెట్టేసి మనము స్టఫింగ్ ఇలా చేసుకుందాము. నీట్గా నేను చూపించిన విధంగా చేస్తే బాగా స్వల్ప పల్చగా వస్తాయండి. మరి మందంగా కాకుండా పల్చగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈజీ అండి, కొత్తగా చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చు. మనం స్టఫ్ ఆలుగడ్డలు ఉడికేసిన వెంటనే నీళ్ళ నుంచి తీసేయండి పక్కకి, లేకపోతే ఆలుగడ్డలు ఉడికి అలాగే కుక్కర్లో పెట్టేస్తే నీళ్ళు పీల్చుకునేసి మనకి పూర్ణం అనేది మెత్తగా అయిపోతుంది. ఎప్పుడే కానీ ఆలుగడ్డల విజిల్ వస్తేనే విజిల్ పోయిన వెంటనే తీసి నీళ్ళు వంచేసి సపరేట్ పెట్టేయండి. చూడండి, ఇలాగా నేను చూపించిన విధంగా చేయితో కొద్దిగా ప్రెస్ చేస్తే స్టఫింగ్ అంతా స్ప్రెడ్ అవుతుంది. చూడండి, లైట్గా చాలా గట్టిగా మనం హ్యాండ్ ప్రెస్ చేయకుండా లైట్గా ఇలా ప్రెస్ చేస్తూ వస్తే ఎంత పల్చగా కూడా మీకు వస్తుంది. చూడండి, అలా వచ్చినప్పుడు అక్కడక్కడ ఇలా స్టఫింగ్ ఎక్కువ పెట్టినాం కదా, ఇలా అవుతుంది కామన్గా. మీరు అక్కడ పొడిపిండి వేసుకొని తిక్కుతూ ఉండండి. చూడండి, పొడిపిండి వేసేస్తే అది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా వాటర్ని, చేసుకుని ఇలా వస్తుంది. చూడండి, ఎక్కడ కంటాలు కూడా మందంగా లేకుండా నీట్గా పల్చగా చేసుకుంటే చాలా బాగుంటుందని. ఎక్కువ మంది మందంగా చేసుకుంటారు పరోటా అంటే. అలా కాకుండా నేను ఎలా తిక్కుతున్నానో చూస్తున్నారు కదా, అలాగే చేసుకోండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మనము స్టఫింగ్ ఎక్కువ తీసుకొని గోధుమ పిండి తక్కువ తీసుకుంటే మనం తినేటప్పుడు స్టఫింగ్ బాగా టేస్టీగా ఉంటుంది. అప్పుడు తినేటప్పుడు పిండి పిండి లేకుండా ఇలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనము పెనం ముందుగానే హీట్ చేసి పెట్టుకోండి, కాల్చుకుందాము. కొంచెం స్టఫింగ్ ఇలా బయటకు వచ్చినా తినేటప్పుడు బాగుంటుంది. చాలా పల్చగా తిక్కినాం కదా మనం, చపాతీలాగే తిక్కున్నాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎంత పెద్దగైనా చేసుకోవచ్చు. నేను చూపించిన మెథడ్లో మీరు పిండిని కలుపుకొని చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు అండి. ఒకసారి కొంచెం మందంగా చేసుకుని ట్రై చేస్తూ చేస్తూ మీకు పల్చగా ఇలా వచ్చేస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, అర స్పూన్ ఆయిల్ అయితే చాలు. రెండు పక్కల వేసేసి ఇలా డాట్స్ డాట్స్ బాగా కాల్చేసుకోవడమే. చూడు ఎంత పల్చగా వస్తుందండి, ఉబ్బుకొని బాగా వస్తుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా ఇందులో పెరుగేసి పెట్టిచ్చేస్తే తినేస్తారండి, చాలా బాగుంటుంది. మనం కూడా వెన్న చేసుకుంటాం కదా, ఫ్రెష్ వెన్న, ఆ వెన్నతో తిన్నా కూడా బాగుంటుంది. నేను వెన్న కూడా ఎలా చేయాలో మీకు ఈజీగా ఇంట్లో 5 నిమిషాల్లో వెన్న ఎలా చేయాలో పెడతానండి నేను రేపు చూడండి. అది కూడా ఇంతే చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా స్టఫింగ్ అంతా పూర్తి అన్ని చోట్ల స్ప్రెడ్ అయ్యి ఎక్కడ కంటాలు కూడా మందంగా లేవు, ఎడ్జెస్ కూడా బాగా పల్చగా వచ్చింది. ఇలానే మీరు ట్రై చేయండి. బాగా రెండు పక్కల బాగా ఇలా కాల్చుకోవడమే, మందం లేదు, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది. మీరు ఇలాగే ఒట్టిదే తినేచ్చు, దీనికి ఏమీ కూడా అవసరం లేదు. ఎందుకంటే మనం స్టఫింగ్లోనే బాగా ఉప్పు కారాలు అన్నీ వేసింటాం కదా. చూడండి ఎంత పల్చగా ఉందని చూపిస్తున్నాను. ఇదే విధంగా అన్నీ తయారు చేసుకునేస్తాము. చాలా ఈజీ అండి, మీరు చేస్తూ చేస్తూ వచ్చేస్తుంది. కొన్ని కొన్ని టిప్స్ చెప్తున్నాను కదా. పొటాటో ఉడికిన వెంటనే తీసేయండి నీళ్ళలో నుంచి, లేకపోతే ఉడికి నీళ్ళన్నీ పీల్చేసుకొని మరి మనము ముద్ద పూర్ణం అలాగ రాదు, అది మెత్తగా స్టఫింగ్ అంతా నీళ్ళగా అయిపోతుంది.
ఇలా బాగా రెండు చూడండి, మీకు చూస్తున్నప్పుడే తెలుస్తుంది స్టఫింగ్ అంతా స్ప్రెడ్ అయ్యి ఎంత బాగా వస్తుందో. ఎక్కడ మనకి పిండి కనపడదు. బాగా నూనె కూడా ఎక్కువ అవసరం లేదు కాల్చేటప్పుడు. డయట్ చేసే వాళ్ళు కూడా తినచ్చండి, ఇది ఏం పర్వాలేదు. ఎక్కడ మనం ఆయిల్ ఎక్కువ వాడలేదు. ఈ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకొని కాల్చుకోవచ్చు. నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను, నేను వెన్నతో తింటాము మేము, అందుకే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు తెలుస్తుంది. మీరు మా అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ తక్కువ జనం చేసుకున్నారు. చూడండి, ఇంత అన్నీ ఇలా కాల్చేసుకోండి. ఇప్పుడు బటర్తో తినండి, చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది. చూడండి, ఫ్రెష్ బటర్ చేసుకొని తినచ్చు. నేను బటర్ కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. Thanks for watching.